అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి డేట్ అనేది ఫిక్స్ చేసినటువంటి ఆయన ఇక ఈ యొక్క నిధుల విడుదలకైనా ఆమోదమైతే తెలిపారనమాట. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, రైతులంతా కూడా ఇలా చేయాలని, ఇక ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ తేదీ నుంచి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan సమానిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులను అందించినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. ఇక ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా రైతులకు pm kisan పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆలోగా ప్రతి రైతు కూడా, అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ pm kisan పథకానికి అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు అర్హతను బట్టి ఈ యొక్క pm kisan సమానిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున గతంలో ఇచ్చేవారు ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో. ఇప్పుడు అలా కాకుండా పది వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు మూడు విడతల్లో. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని pm kisan సమానిధి పథకానికి సంబంధించినటువంటి నిధులనైతే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.